Dayakar గారు, ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది కొన్ని సందర్భాల్లో చేయడానికి ఆస్కారం ఉంది. దాన్ని దుర్వినియోగం చేశారు, అందరి ఫోన్లు ట్యాప్ చేశారు, నాలుగు వేల నెంబర్లు ఉన్నాయి, ఆరు వందల ఫోన్లు ఒకే రోజు నవంబర్ ఇరవై మూడు రోజు ట్యాప్ అయ్యాయి. ఇలాంటి సమాచారం ఇన్వెస్టిగేషన్లో ఉన్న సమాచారం ఇప్పటికే చాలా బయటకు వచ్చేసింది. దాని బేస్డ్గా రకరకాల కథనాలు వచ్చాయి. ఇప్పుడు కొత్తగా వస్తుంది ఏంటంటే, నిన్న మొన్న కొంతమంది అధికారులు చెప్తుంది, ఈ ఫోన్ ట్యాపింగ్ నాలుగు వేల నెంబర్లలో కానీ, ఈ ఆరు వందలు ఒకే రోజు ట్యాప్ అయిన ఆరు వందల నెంబర్లలో కానీ హీరో హీరోయిన్ల ఎవరివి లేవు నెంబర్లు అందులో అనేది చెప్తున్నారు. మరి ప్రధానంగా మీరు చేస్తున్న విమర్శ హీరో హీరోయిన్లే ఉన్నాయనే, వ్యాపారవేత్తలే ఉన్నాయనే. ఈ ఫోన్ ట్యాపింగ్ ఇంకా ఎన్నాళ్ళు సాగుతుంది విచారణ, ఇప్పటివరకు ఏం తేలింది, భవిష్యత్తులో ఏం తేలబోతుంది, అసలు ఏం అర్థం కాని పరిస్థితి ఏంటి, దీన్ని ఎలా చూస్తారు దయాకర్ గారు మీరు?
గుడ్ ఈవినింగ్ కళ్యాణ్ భాయ్, సోదరుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి కూడా నమస్కారం. మన Ten TV ప్రేక్షకులకు ఇప్పుడు వారన్నట్టుగానే అనాథెంటిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం ఆథెంటిక్ సమాచారంగా చర్చించుకునే అవకాశం లేదు, ఆ హక్కు కూడా లేదు.
అవును,
అది పొలిటికల్ డైమెన్షన్స్ లో వివిధ కోణాల నుంచి వివిధ వ్యక్తులు మాట్లాడడం కావచ్చు, అనుమానాలు కావచ్చు, పత్రికా యొక్క కథనాలు కావచ్చు, కానీ సిట్ చెప్పేంత వరకు ఏది కూడా ఆథెంటిక్ కాదు.
కరెక్ట్.
కాబట్టి మనం వెయిట్ చేయాల్సింది అప్పటి వరకు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ విమర్శలు కూడా ఎట్లున్నాయి, ఎవరు విమర్శిస్తుండ్రో వాళ్ళ మీద వాళ్ళు విమర్శ చేస్తారు, బీఆర్ఎస్ నాయకులు కానీ లేకపోతే బీఆర్ఎస్ పెద్దలు కానీ. నేను ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, లేని రాద్ధాంతం సృష్టించబడుతున్నదా, అనవసరమైన రాద్ధాంతం చర్చకు వస్తుందా అని అంటే నాకు తెలిసి అసలు ఆథెంటిక్ ఇన్ఫర్మేషన్ లేనిది ఎవరు మాట్లాడినా దానికి విలువే లేదు కదా. రేపు సిట్ కనుక ఇప్పుడు గతంలో నరసింహారెడ్డి గారు మీరు చూసిండ్రు, ఆయన పవర్ దానికి కమిషన్ వేసిండ్రు, ఆయన ఓ రోజు మొత్తం డిస్క్లోజ్ చేసిండ్రు ప్రెస్ మీట్ పెట్టి, వారికి ఆ హక్కు లేదని సుప్రీంకోర్టే వారిని తొలగించడం మీరు చూసిండ్రు.
అవును, విచారణ నుంచే తొలగించింది కమిషన్ నుంచి,
ఆ కానీ ఇక్కడ పి ఘోష్ కమిటీ కానీ సిట్ కానీ ఎక్కడ కూడా తన యొక్క సమాచారాన్ని ఎవరికి చెప్పట్లేదు.
ఇవ్వలేదు.
వాళ్ళు ఏం చెప్పిండ్రో చెప్పేటోళ్ళకి చెప్పే హక్కు ఉందా లేదా, చెప్పితే బీఆర్ఎస్ నాయకుల మీద ఏమైనా డిఫమేషన్ డిఫమేటరీ ఇష్యూస్ ఉంటే వాళ్ళు they can sue also. కాబట్టి ఇక్కడ జరుగుతున్న చర్చ అంతా కూడా మీడియాలో వస్తున్న కథనాల మీద, పత్రికల్లో వస్తున్న కథనాల మీద జరుగుతున్నదే తప్పితే
కాదు దయాకర్ గారు, కాదు కాదు పత్రికల్లో వస్తున్న కథనాల మీద, మీడియాలో వస్తున్న తంబునైల్స్ మీద ఈ చర్చ కానే కాదు. అధికార పార్టీ ప్రముఖులు, అధికారంలో ఉన్న నాయకులు, అధికారంలో ఉన్న నేతలు, అధికార పదవుల్లో ఉన్నవారు నేరుగా మాట్లాడిన మాటలపై చర్చ జరిగింది.
ఇప్పుడు
ఈ ఫోన్ ట్యాపింగ్లో భార్యాభర్తలు ఏమి ఏం మాట్లాడుకుంటున్నారు విన్నారు దుర్మార్గులు అనే వర్డింగ్ కూడా వచ్చింది, అధికార పార్టీ నేతల నుంచే వచ్చింది.
అది ఇప్పుడు అది రా అది రాజకీయ ఇప్పుడు అది రా అది రాజకీయం కాదా? అది అది రాజకీయం కదా.
అంతేనా?
అది చట్టం ఎందుకైతుంది, న్యాయం ఎందుకైతుంది?
అది రాజకీయమే, అది వాస్తవం కాదు.
అది రాజకీయం అవుతుంది. ఇప్పుడు అది రేపు నేను చెప్తా ఒక మాట ఒకరి మీద, మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారే ఇట్లా చేసిండ్రు, అట్లా చెప్పింది, అట్లా చేసిండ్రు అని చెప్పేసి నేను బయటకు వచ్చి అక్కస్తోనో ఇంకో దాంతోనో చెప్తా, వారు నా మీద చూసుకుంటారు ఏదన్నా ఉంటే.
అంతే.
కానీ అది వాస్తవమా కాదా దయాకర్ ఆరోపణ చేసింది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి మీద అనేది రేపు సిట్ రిపోర్ట్ వచ్చినాక తెలుస్తుంది కదా.
రైట్ ప్రవీణ్ గారు.
కాబట్టి ఇక్కడ నేనేమంటున్నా చాలా స్పష్టంగా, జరుగుతున్నాయన్నీ కూడా వారి అనుభవాలకు సంబంధించిన అంశంలో వాస్తవమా కాదా అనేది కూడా నిజాలు నిగ్గు తేల్చేది సిట్టే. కాబట్టి దాన్ని ప్రామాణికంగా తీసుకోవాల్సిన అవసరం ఉందనే నేను చెప్తున్నా. ఇప్పుడు గతంలో కూడా చాలా మంది, ఇప్పుడు మహా న్యూస్ మీద దాడి జరిగినా, ఇంకొక వాళ్ళు థంబ్నెయిల్స్ ఏదన్నా పెట్టినా, లేదు ఇంకొకళ్ళు ఏంది అనాథెంటిక్ వార్తల్ని సోషల్ మీడియాలో ఫ్లోట్ చేసిన, ఇవన్నీ కూడా మనం నమ్మాల్సిన అవసరాలు లేవు. ఇప్పుడు అట్లంటే క్రైమ్ జరిగిందా లేదా అని వేసే సిట్ ను కూడా మనం టెస్ట్ చేసినట్టుంటది.
రైట్ రైట్ ఎన్ని రోజులు ఈ విచారణ, దీన్ని ఎప్పుడైనా తేల్చేయొచ్చు కదా అనేది ఒక చర్చ. సిట్టు విచారణ దాదాపు మీరు అధికారంలోకి వచ్చిన నెక్స్ట్ డేనే, అంటే డిసెంబర్ మూడు ఎలక్షన్ రిజల్ట్ నాలుగు నాడు ఇది వచ్చేసింది బయటకి, విచారణ మొదలైంది. ఆ రోజు నుంచే చర్చ మొదలైంది జనంలో.
ఇప్పుడు అరవింద్ రావు గారు కనుక మనకు అందుబాటులో ఉంటే ఈ పాటికి దా ఆ ప్రభాకర్ రావు గారు మర్చిపోతున్నాను, మాకు ఎస్పీగా చేసిండు, తర్వాత మాకి
ప్రభాకర్ రావు ఆయన్నే రోజు మీరు తిప్పుతున్నారు, ఆయన పేరే మర్చిపోతే ఎలా?
మీ మీ నల్గొండ జిల్లా ఎస్పీ కూడా చేసిండ్రు.
ఆ
మీ నల్గొండ జిల్లాలోనే ఆయనకు కేంద్ర ప్రభుత్వం గ్యాలంటరీ మెడల్ కూడా ఇచ్చింది దయాకర్ గారు.
మా జిల్లా చేసింది ఆయన. ప్రభాకర్ రావు గారు ప్రభాకర్ రావు గారు కనుక ముందే సహకరిస్తే ఇప్పటికీ అది వాస్తవమా లేకపోతే బూటకమా అనేది తేలుతుండే. ఒకటి ఇక్కడ మొన్న కూడా మహా న్యూస్ మీద జరిగిన దాడిని ఖండించడంలో కూడా ఒక ప్రజాస్వామ్యయుత వాతావరణంలోనే ఎవరైనా దాన్ని ఖండిస్తారు. ఒకవేళ అది చెప్పడం అబద్ధము, అబ్యూజ్ గా చేసిండ్రు, లేకపోతే క్యారెక్టర్ అసాసినేషన్ చేసిండ్రు అని అంటే రేపు ఆ విషయాలు వాస్తవం కాదని తెలిసిందనుకో, అది ఖండించిన వాళ్ళు కూడా ఇబ్బందులు పడాల్సి వస్తుంది కదా. కాబట్టి ఆచితూచి ప్రభుత్వం ఎందుకు అడుగు వేస్తున్నది? దాంట్లో ఇప్పుడు ఫస్ట్ ప్రిమా ఫేసి ఏంది, ఫోన్ ట్యాపింగ్ జరిగిందా లేదా అంటే జరిగింది అన్నాకనే కమిషన్ ఎస్టాబ్లిష్, అదే సిట్ ఎస్టాబ్లిష్ అయింది. ఒకవేళ సిట్ ఎస్టాబ్లిష్మెంట్ మీదనే కనుక వాళ్ళు ఛాలెంజ్ చేసి ఉంటే స్క్వాష్ కూడా, ఒకవేళ అది మంచిది ఏది కాదు జరగలేదు అంటే, కానీ జరిగింది అనేది వాస్తవమైనప్పుడు దాని మీద డిఫరెంట్ డిఫరెంట్ కథనాలు ఆ చేస్తున్నారు అని అంటే ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే విషయాల మీద కూడా చర్చ జరగాలి.
అవును
కానీ ఇక్కడ
దయాకర్ గారు, ఇక్కడ స్ట్రైట్ క్వశ్చన్ అది. ఫోన్ ట్యాపింగ్ కొంతవరకు జరిగింది అనే దాంట్లో ఎవరు ఖండించట్లేదు, ఎందుకంటే బయటకు వచ్చిన వాళ్ళు ఎంపీలు కానీ బీజేపీ కాంగ్రెస్ నేతలు కానీ చెప్తున్న ప్రకారం జరిగిందేమో అని అందరికీ అనిపిస్తుంది.
అడగండి,
అయితే నిజంగా ఇందులో బిజినెస్ మ్యాన్లది కానీ, లేకుంటే హీరో హీరోయిన్లది కానీ, లేదంటే యాంకర్లది కానీ, నిజంగా వాళ్ళను ఫోన్ ట్యాప్ చేసి వాళ్ళ మాటలు విని అంత టైం విని కూర్చొనే అంత టైం, మీరు ఎవరో ఒకరిద్దరిని టార్గెట్ చేసి అంటున్నారు కాబట్టి వాళ్ళు విని వాళ్ళని లోపరుచుకోవడమో వాళ్ళని ఇంకేదో చేయడమో బయట సాగుతున్న ప్రచారం నిజంగా అంత దిగజారిపోయిందా మన రాజకీయ వ్యవస్థ?
ఇగో ఇప్పుడు నన్నైతే పిలవలేదు, కానీ నన్ను పిలవలేదు, నా ట్యాపింగ్ అయిందా కూడా నాకు తెలియదు, నా దగ్గర నాకెవరు సమాచారం కూడా ఇవ్వలేదు. కానీ నేను ఆ రెండు వేల పంతొమ్మిదిలో వేసిన ఎలక్షన్ పిటిషన్లో కూడా మా ఫోన్లు ట్యాప్ చేసి సైతం మా ప్రచారాల్ని కూడా పద్దెనిమిది ఎన్నికల్లో ఎట్ట చేసిందనే అంశం కూడా పిటిషన్లో వేసిన నేను. రెండవది, ట్యాపింగ్ ట్యాంపరింగ్ అనేది కవల పిల్లలు దాదాపు నలభై మూడు పాయింట్లతో నేను హైకోర్టులో పిటిషన్ వేసిన ఎలక్షన్ పిటిషన్. దాదాపు ఇరవై ఈవీఎం మిషన్లు చెడిపోయిన విషయానికి సంబంధించి కూడా ఏం జరిగింది, దాంట్లో ఆ రోజు ప్రచారాల్లో ఏం జరిగింది అనే అంశం కూడా నేను వివరణ ఇచ్చినా సరే అది అన్ని ఇంకా అది కోర్టు తీర్పు ఎప్పుడు వస్తుందో పక్కన పెట్టు. నా వ్యక్తిగత అభిప్రాయము అక్కడ ట్యామ్ ట్యాపింగ్ జరిగింది అనేదే నాకున్న సమాచారం. కానీ దాని మీద నేను ఇబ్బడి ఉబ్బడిగా మాట్లాడలేను. మీరు నా నా స్టేట్మెంట్స్ చూసినా, నేను ఇంటర్వ్యూస్ ఇచ్చినా ఎక్కడ కూడా మీన్స్ మీన్స్ ఒక ఒక దీన్ని ఎందుకు
అంటే దయాకర్ గారు మీరని కాదు, నేను అంటుంది రాజకీయ ప్రత్యర్థులది కాదు కాదు రాజకీయ ప్రత్యర్థులది కొంతవరకు జరిగితే జరుగుండొచ్చేమో, అది సిట్టు విచారణలో తేలాలి.
నేను ఇక్కడ నేను ఏం చెప్పాలనుకుంటున్నా మీకు అర్థమవుతుంది.
కానీ హీరో హీరోయిన్లది వీళ్ళందరి కూడా ట్యాప్ చేయడానికి అంత అవసరం ఉందంటారా ప్రభుత్వాలకి?
ఆహా నే నేను దీంట్లో ఏం చెప్పాలనుకుంటున్నది మీకు తెలుస్తుంది. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరి కోణం నుంచి ఉన్నది. నేను మా సోదరుని కూడా నేను చూసిన ఇంతకు ముందు వీడియోస్ తనకు పెడుతున్నారు ఆ రోజు ఆర్ఎస్ గారు ఏమన్నారు ఈ రోజు అనేది కూడా నేను చూసిన. కానీ నేను వీటిని అన్నిటిని రాజకీయ కోణం నుంచే విశ్లేషిస్తా. కానీ వాస్తవ కోణం ఏంటి అన్నప్పుడు ప్రభుత్వం ఏదైతే మీకు కమిషన్ అవుతుందో లేదంటే ఏదైతే అఫీషియల్ నోట్ వస్తుందో దాని మీదనే మనం కామెంట్ చేయాలి. ఇక్కడ జరుగుతున్నదంతా రాజకీయమైనప్పుడు ఇప్పుడు దుమ్మెత్తి పోసే క్రమంలో తూకిత్తా అంటే నువ్వు నువ్వెంత అంటే నువ్వెంత అనే చర్చ జరుగుతున్నది. కానీ వాస్తవంగా ట్యాపింగ్ జరగలేదు అనడానికైతే అవకాశం చాలా తక్కువగా ఉన్నది. సరే, ఏ టైంలో ఎట్లా జరిగింది, ఎవరు జరిగింది, ఒకరేమో సినిమా వల్ల జరిగింది అంటారు, ఒకరేమో క్రీడాకారుల మన రాజకీయ నాయకులు జరిగింది అంటారు, ఇంకోరేమో ల్యాండ్ లెఫ్ట్ ల్యాండ్ సంబంధించిన వాళ్ళను బెదిరించింది అంటారు, ఇంకొకరు ఇంకో తిరిగి ఇట్లా వస్తున్న పరిస్థితుల్లో వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇవన్నీ కూడా వస్తున్న ఇప్పుడు మీడియా కథనాలు కూడా మీడియాలో ట్రోల్స్ అవుతున్నాయి కానీ థంబ్నెయిల్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు గతంలో బీఆర్ఎస్ నాయకులు క్రియేట్ చేసినాయి ఎన్నో రకాలుగా. ఇప్పుడు మురళీ ముదిరాజ్ చనిపోయింది ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, చనిపోతే నేనే ఖమ్మం పోయేటప్పుడు ప్రొవోక్ చేసి చచ్చిపోమని చెప్పి మళ్ళీ వచ్చేటప్పుడు చచ్చిపోతే పరామర్శకు వచ్చిందని చెప్పి ట్రోల్ చేసిర్రు మన వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు.
విచిత్రం ఏంటంటే ఆ బేస్ మీద మా మీద ఒక ఏడు క్రిమినల్ కేసెస్ పెట్టిండ్రు, ఇప్పటికి కూడా ఉన్నాయి.
కేసులు కూడా అయ్యాయి అప్పుడు.
అంటే ఇట్లాంటి ఎవరు పెంచి పోషించిండ్రు? బీఆర్ఎస్ నాయకులు వాటిని చేసిండ్రు. ఇప్పుడు దాన్ని పెంచి పోషించిన వాటిలలో సమస్యలు ఏమొస్తున్నాయంటే క్రెడిబిలిటీ క్రైసిస్ వస్తున్నది.
రైట్
ఇప్పుడు ఒక ఎక్స్ మీద అభాండం వేసుడో, అబద్ధం చెప్పుడో, లేకపోతే ఇష్టానుసారంగా ట్రోల్ చేసుడు అయ్యేసరికి ఇప్పుడు మమ్మల్ని చేస్తలేరు, బీజేపీ వాళ్ళు చేస్తలేరు, అసలు ప్రపంచానికి మొత్తం చెప్పేటట్టుంది నన్ను పాకిస్తాన్ ప్రేమికుడు అని. వాడు ఇక వాడు ఎవడో తెలియదు, తెలంగాణ కొట్లాడినప్పుడే వాడు ఎక్కడుండో తెలియదు, తెలంగాణ కొరకు ఉన్నప్పుడు ఎవడో ఉండడు, వాడెవడో తెలియనోడే ఉంటాడు.
రైట్
ఎందుకు ట్రోల్స్ అనేవి అంత బ్యాడ్ గా చేస్తున్నారు? అది ఎందుకు చేస్తున్నారంటే అది వ్యక్తిగత ఆ హననం, వ్యక్తిగత హక్కులను కూడా హననం చేయడం లాంటిది.
రైట్ వ్యక్తిత్వ హననం అది అంతే.
కానీ వాస్తవాలు తెలిసినాక మాత్రం ఎవరైనా ఆత్మపరిశీలన చేసుకోవాల్సింది.
రైట్
చట్టన్యాయం తన పని తను చేసుకోపోవచ్చు కాక, కానీ చేసినమా లేదా అనేది చేసిన వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు ఒకటి రెండు ఫోన్లు చేస్తే ఎవరు పట్టించుకుంటారు చెప్పండి? దేశ భద్రత కొరకు, సమగ్రతకు విఘాతం కల్పించేటోడో, లేకపోతే మనల్ని అందరినీ విడగొట్టేటోడు, ఎవడైనా కుట్రలు చేసేటోడు ఉంటే పోలీసుకు ఫుల్ ఇస్తారు. ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో వివాదాస్పదం కాలేదా? చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్నారని చెప్పేసి మనోని పేరు ఏం పేరు మన ఆ ఏంది ఆ దిశ దాంట్లో చేసిన మనోడు సజ్జనార్, అసలు ఆ హక్కు ఉందా లేదా అనేది పెద్ద దేశవ్యాప్త చర్చ జరిగింది కదా.
సజ్జనార్ ఎన్కౌంటర్ల విషయం కూడా చర్చకు వచ్చింది లేండి. అది ప్రవీణ్ కుమార్ గారి విషయంలో కూడా ఉంది ఎన్కౌంటర్ల విషయాల్లో కొన్ని చర్చలు.
మంచి కోసం మంచి కోసం చేస్తే దేన్నైనా కూడా ఎవరైనా ఆహ్వానిస్తారు.
రైట్
అది వేళ ఒకవేళ తప్పైనా సరే తను శిక్షణ అనుభవించిన ఆఫీసర్లు కూడా ఉన్నారు.
అవును.
కానీ అది చెడు కొరకు చేస్తేనే సమస్య వస్తుంది. అది చెడుకు చేసిందా లేదా అనేది ఎంతో దూరమే ఉండదు. మీరు ఇన్ని రోజులు ఉండదు. ఇక వారిని రోజు ఎంక్వైరీ చేసేది కూడా ఇప్పుడు మీలాంటి మీడియా మిత్రులు ఏంది గిన్ని రోజులు చేస్తారా, రాజకీయ కక్ష సాధింపు కాదా, వ్యక్తిగతంగా వీళ్ళను ఇట్లా డిమోరల్ చేయడానికి కాదా అని చర్చ వస్తున్నది. చూడాలి అది ఎంత మేరకు చేయగలుగుతామనేది.
రైట్.